Hi guys, welcome back to new video. ఇప్పుడు మనము కాటేరమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. చాలా ఫేమస్ అన్నమాట కాటేరమ్మ టెంపుల్. బెంగళూరు నుంచి 45 కిలోమీటర్స్. ఫుల్ వీడియో చూడండి గైస్.
గూగుల్ మ్యాప్స్ చూడండి, ఇంకా 4 కిలోమీటర్స్ చూపిస్తుంది, 3.94 కిలోమీటర్స్ చూపిస్తుంది. టెంపుల్ ఏమో ఆల్రెడీ మన టెంపుల్కి రీచ్ అయిపోయినాం. ఇక్కడ మన బండి ఇక్కడ పార్క్ చేసాం. ఇదన్నమాట మనం వచ్చిన బండి, బైక్. ఇతనే మా ఫ్రెండ్, పేరు కిరణ్. ఇంకా టెంపుల్కి మొత్తం మట్టి అంటే కొంచెం మట్టి రోడ్డు, ఒక 500 మీటర్స్ ఓన్లీ మట్టి రోడ్డు అనమాట. మొత్తం 2 వీలర్స్ అన్ని పార్క్ ఇక్కడ చేయాలి, 4 వీలర్స్ 3 వీలర్స్ అన్నీ అక్కడ పార్క్ చేసేయాలన్నమాట. మొత్తం టెంపుల్ వీప్స్ అనమాట. ఇక్కడే అనుకుంటా అమ్మవారి టెంపుల్కి ఎంట్రన్స్. ఫస్ట్ ఎట్లా తిరగాల?
ఫస్ట్ పూజ చేసేసి ఆమె ఇది దీపం అంటియండి, ఆమె పూజ చేయండి. లాస్ట్లో టోకెన్ తీసుకొని కాయ కట్టండి.
కాయ కట్టాలా? దిష్టి ఆడ తీస్తారు?
ఆడే తీస్తారు, గుడిలోనే.
ఆడే తీస్తారా? చూడండి గాయస్, మనం టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇదన్నమాట టెంపుల్. ఇక్కడ లాకర్స్ అన్ని ఇక్కడే ఉన్నాయన్నమాట. లాకర్స్ మీరు ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే మీ వస్తువులు లాకర్స్. స్లిప్పర్స్ ఈ సైడ్ పెట్టేసేయాలి. ఫోన్స్ అలవని లోపలికి. చూడండి గాయస్, ఫస్ట్ అమ్మవారికి దర్శనం చేసుకోవాలి.
ఇక్కడ నుంచి వెళ్ళాలి.
కింద దర్శనానికి చూడండి పెద్ద క్యూ ఉంది ఇక్కడ. I think మీరు ఎర్లీ మార్నింగ్ వస్తేనే బెటరు. మేము 10కి వచ్చాము, అందుకే ఇంత పెద్ద లైన్ ఉంది. మీరు ఎర్లీ మార్నింగ్ వస్తేనే సరిపోతుంది, ఎందుకంటే చూడండి ఎంత పెద్ద లైన్ ఉంది. ఇంకా దర్శనం అయిపోయినాక ముడుపులు కట్టాలనుకునే వాళ్ళకి అక్కడే లోపల టోకెన్ ఇస్తారంట. టోకెన్ ఇస్తే కన్నా ముడిపిస్తారు.
ఆ ముడుపు దేనికి?
ముడుపులు అంటే కట్టేటప్పుడు చెప్తాను. మీకు ఏమన్నా కోరికలు ఉంటాయి కదా, పలాంటి జాబ్లో కొంతమంది మీకుండే కోరికని కోరుకొని అట్లా ప్రదక్షిణాలు చేసి ఈ చెట్టు చుట్టూ.
కోరికలు కోరుకొని కట్టాలి.
ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరినాము మా పీజీ నుంచి. నా ఫ్రెండు ఇక్కడే బెంగళూరులో ఉంటాడు, లోకలు. మార్నింగ్ లేచి మా ఫ్రెండ్కి ఫోన్ చేసి బయలుదేరమని చెప్పినాను. పీజీ కాడ 8కి ఎంత బయలుదేరినాం. 8కి బయలుదేరి 2 అవర్స్లో కొట్టేసినాం. 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ వచ్చేసి బెంగళూరు నుంచి. నేను ఉండేది గుడ్లు గేటు, అంటే సిల్క్ బోర్డు. సిల్క్ బోర్డు నుంచి ఒక 2 అవర్స్ పట్టింది జర్నీ బెంగళూరు నుండి. ఇక్కడ ఇది
హొస్కోటే.
హౌస్కోట్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ వస్తుంది డిస్టెన్స్.
రెండు వేలు ఉన్నాయన్నమాట. ఒకటి రింగ్ రోడ్ నుంచి వెళ్ళొచ్చు, ఒకటి బెంగళూరు స్టార్టింగ్లోనే ఒక లెఫ్ట్ టర్న్ వస్తుంది. లెఫ్ట్ టర్న్లో నుంచి అక్కడ ఆ రూట్ అయితే బాగుంది. పొలాలు, పల్లెటూళ్ళు, మంచి క్లైమేట్ బాగుంది. ఇదిగో మా ఫ్రెండ్ నేను లైన్లో నిలబడుకున్నాను దర్శనానికి. క్యూ వచ్చేసి చాలా పెద్దది ఉంది, క్యూ కదలడం లేదు. ఇప్పుడు కదిలింది ఫైనల్గా. స్లోగా వెళ్తున్నాం. మోస్ట్లీ ఒక 1 అవర్ అట్లా పట్టేలా, 1 hour maybe 1 hour 2 hours పట్టేలా ఉంది, ఎక్కువ పెట్టేలా ఉందండి.
ఇంకా ఎక్కువ పడుద్ది బ్రో.
నా ఫ్రెండ్ కూడా అంటున్నాడు. నేను చెప్పినాను పద్దాన్ని బయలుదేరి వద్దామని, కానీ ఇంత రష్ ఉంటుంది అనుకోలేదు. చూశారు కదా బయట వెహికల్స్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, ఫుల్ రద్దీ ఉంది. చూద్దాం ఎంత టైం పడుతుంది ఏమని. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుందరు అమ్మవారిని. మీ అందరి బదులు నేను ముడుపు కడతాను. ఏమైనా కోరుకుంటే కోరుకోండి అందరూ.
నాలుగు విసులు కనిపించరు అమ్మ.
ఇక్కడ గాయస్ అందరూ కాయిన్స్ ఇస్తారనమాట. అక్కడ డబ్బులు ఇస్తే అక్కడ ఒక పెద్ద అమ్మ కూర్చోంది కదా, ఆ అమ్మ కాయిన్స్ ఇస్తుంది అనమాట. అమౌంట్ ఇస్తే గాన ఎవరికైనా ఏమైనా కోరికలు ఉంటే గాన కోరుకొని ఇక్కడ నిలబెడితే గాన ఆ కాయిన్ అట్లే అద్దుకునేదంటే గాన మీ కోరిక నిలబెడుతుంది అనమాట. చూడండి, కాయిన్ పడిపోకుండా అత్తుకునింది. మీరు కోరిక బాగా నిష్టగా బాగా కోరుకున్నారంటే గాన, కోరుకుంటే గాన ఇట్లా కాయిన్ నిలబడుతుంది అనమాట. ఇంకా ఇట్లా వస్తే
Hi guys.
welcome back guys. ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఇప్పుడే దర్శనం అయిపోయి బయటకు వచ్చినాను నేను నా ఫ్రెండ్ ఇద్దరం. దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఇంకా దిష్టి తీసుకోవాలన్నమాట. అంటే మనకి ఏమైనా దోషాలు ఉన్నా కానీ ఏమైనా నరదిష్టి ఉన్నా కానీ దిష్టి తీయించుకుంటే మంచిదని చెప్పేసి నేను ఇక్కడ దిష్టికి తీయించుకుందాం అని చెప్పేసి లైన్లో ఉన్నాను. ఇదిగో వెనకాల కనపడుతుంది కదా, అంతా దిష్టి తీస్తున్నారు చూడండి వెనకాల.
ప్రతి దానికి లైను. బెటర్గా అయితే కన్నా ఎర్లీ మార్నింగ్ వస్తేనే బెటర్. ఎట్లా ఈరోజు క్లైమేట్ ఎండగా కూడా కాస్తుంది. వెళ్దాం. చూడడానికి దిష్టి తీస్తున్నాడు, ఇదే అనమాట దిష్టి ప్రాసెస్. ముడుపు కడితే కన్నా తీరుతాయని చెప్పేసి అందరి నమ్మకం. అందుకే ప్రతి ఒక్కరు వాళ్ళ కోరికలను కోరుకొని ప్రదక్షిణలు చేసి దర్శనం చేసుకునే తర్వాత ఇట్లా ముడుపులు కడతారు.
గాయస్ ఇప్పుడే 108 ప్రదక్షిణలు అయిపోయినాయి. నిజం చెప్తున్నాను, మార్నింగ్ ఏం తినకుండా అట్లే వచ్చినాను. ఇక్కడికి వచ్చే కొందుకు 10 అయ్యింది. 10 అయ్యింది. 11:30కి అంతా 11:30కి అంతా దర్శనం అయిపోయింది.
1:30కి.
కరెక్ట్గా నేను 11:30కి అంతా ప్రదక్షిణ స్టార్ట్ చేసినాను. కరెక్ట్గా 1:30కి ప్రదక్షిణ కంప్లీట్ అయింది. అంటే దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టింది. అది కూడా ఏం తినకుండా వచ్చి 108 ప్రదక్షిణలు చేసిన చాలా అంటే చాలా ఇబ్బంది పడినాను. ఎవరైనా కానీ ప్రదక్షిణలు చేయాలా, ముడుపులు కట్టాలనుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చేసండి. అది కాక మీరు కోరిక నెరవేరాలంటే కన్నా ఇక్కడ వెనక బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, చెట్టు కింద అమ్మవారి 9 విగ్రహాలు ఉంటాయన్నమాట. 9 విగ్రహాలు లేకుండా 9 వారాలు తిరిగి 9 వారాలు తిరిగి 108 ప్రదక్షిణలు చేసి ముడుపులు కట్టాల. 9 ముడుపులు కడితేనే మీరు అనుకునే కోరిక తీరుతుందని చెప్పేసి ఇక్కడ అందరూ నమ్ముతారు. అందువల్లనే ప్రతి వారం ఒక వారం కూడా మిస్ అవ్వకుండా 9 వారాలు వచ్చి 108 చుట్లు వేసి 9 ముడుపులు కట్టాల. అట్లా వేయడం వల్ల చాలా మంది కోరికలు తీరినాయని చెప్పి ఇక్కడ చాలా మంది నమ్ముతున్నారు.
నమ్మకం.
అలానే నేను కూడా ఈ ఫస్ట్ వారం వచ్చి దర్శనం చేసుకొని 108 ప్రదక్షిణలు చేసి ఫస్ట్ ముడుపు కట్టినాను. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము.
ఆ,
ఒకసారి చూడండి బ్యాక్ సైడ్ మీకు కనపడుతుంది,
ఆ,
ఇక్కడ కనపడుతుంది కదా ఇక్కడ బ్యాక్ సైడ్ చెట్టు వెనకాల కనపడుతుంది కదా, చెట్టు కిందనే ఉంటాడు అమ్మవారు.
ఉమ్.
మన గిరి ప్రదక్షిణ చేస్తాం అరుణాచలంలో, సేమ్ అదే మాదిరిగా ఉంటుంది ఇక్కడ కూడా. నాన్ స్టాప్గా 108 రౌండ్లు ఒకసారి కూడా కూర్చోకుండా నాన్ స్టాప్గా వేసినాను. నిజంగానే కాటేరం కనపడింది నాకైతే కన్నా.
ఒకలాగా కనిపించింది.
ఓకే ఉంటాను.
చూడండి గాయస్, అక్కడ టోకన్ లైన్ అది.
అమ్మవారు మెయిన్ గుడి వచ్చేసి అక్కడ లోపల చెట్టు కింద ఇక్కడ విగ్రహము, అమ్మవారిది విగ్రహం అన్నమాట. కిందనే మొత్తం టెంకాయలు అన్నీ అక్కడే ఆ విగ్రహం కిందనే టెంకాయలు పూజ చేయడం అన్నీ. లోపల దర్శనం చేసుకునేసి తర్వాత అమ్మవారి దర్శనం చేసుకునేసి కింద పూజ చేసుకుని అక్కడే టెంకాయ విగ్రహం కిందనే టెంకాయ కొట్టుకునేసి తర్వాత దిష్టి ఇక్కడ కూడా దిష్టి తీస్తారనమాట. ఏమన్నా మీకు దోశ మామూలుగా ఏమన్నా దిష్టి ఏమైనా ఉన్నా కానీ దోషాలు ఉన్నా కానీ పోయేట్టుగా దిష్టి తీస్తారనమాట. ప్రతి దానికి క్యూ లైను, ప్రతి దానికి క్యూ ఉన్నదన్నమాట. ఇంకా టోకెన్ తీసుకునేసినాక దర్శనానికి వెళ్ళేటప్పుడే ముడిపిస్తారనమాట. మనకు 200 రూపాయల ముడుపు, 300 ముడుపులు ఉంటాయన్నమాట.
Business business
చెప్పాలంటే లోపల ఎక్కడ చూసినా డబ్బులు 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 ఉంటేనే పని జరిగేలాగా ఉంది ఇక్కడ.
business business business
మొత్తం ఎక్కడ చూసినా దేవుడి పేరు అంటే అమ్మవారు దయ ఉంటే చాలు. కొంతమంది ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి ఎవరి నమ్మకాలని ఇచ్చేయకూడదు. అందుకు అందరూ ఎక్కడ చూసినా ఏంగా
business పరంగా అయితే మంచి డబ్బులు బ్రో. నేను ఆఫీస్ వదిలేసి ఇక్కడికి వచ్చేస్తా.
ప్రతి దానికి డబ్బులు గ్యాస్, ఏది ఫ్రీగానే చేయరనమాట. దిష్టి తీయాలన్నా డబ్బులే, దండం పెట్టుకోవాలన్నా డబ్బులే.
గైస్ నేను కూడా వచ్చేస్తా బ్రో, ఆఫీస్ వదిలేసి నేను కూడా ఇక్కడ చిల్ అవుట్ అవుతా వచ్చి మంచిగా డబ్బులు సంపాదించి చేసుకుంటా.
అమ్మవారు దర్శనం దండం పెట్టుకుని అమ్మవారికి.
గాయస్ బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా బ్లూ షెడ్, ఆ బ్లూ షెడ్లోనే మనకు అన్నదానం జరుగుతుంది అనమాట. అన్నదానం అంటే స్వీటు, అంటే పాయసము, పొంగలి పెడతారు. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ మనకు బస్సులు కూడా అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట. ఆర్టీసీ బస్సులు ఇవి మనకు హొసకోట నుంచి మెజెస్టిక్ నుంచి కూడా ఉంటాయి. మోస్ట్లీ ఎక్కువ హొసకోట నుంచి మనకు బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. మెజెస్టిక్లో మీకు తెలియకపోతే కనుక మెజెస్టిక్లో మీరు హొసకోట బస్సు ఎక్కేసి హొసకోటలో దిగేసి కాటేరమ్మ టెంపుల్కి అక్కడ హొసకోటలో చాలా ఉంటాయి బస్సెస్, మీరు రావచ్చు. మన బ్యాక్ సైడ్ కూడా చూడవచ్చు, బస్సులు కనపడుతున్నాయి. ఇట్లా కూడా చూడండి, ఇదేమన్నమాట మన వచ్చే రూటు.
బస్సులు వస్తున్నాయి.
బస్సులు వస్తున్నాయి చూడండి. చూడండి పెద్దగా అమ్మవారి విగ్రహం కూడా ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఓకే గాయస్, ఇంతే ఈ వీడియో. మీకు గాన మన వీడియో ఇంకా నుంచి బెంగళూరులో మీరు ఏమైనా మంచి మంచి ప్లేసులు చూడాలనుకున్నా, మీరు బెంగళూరులో ఏం విజిట్ చేయాలనుకుంటున్నారో, మీకు బెంగళూరులో ఏం తెలియకపోయినా కానీ ఏ ప్లేస్కి ఎలా వెళ్ళాలో కానీ మీరు చెప్తే మీరు కామెంట్లో చెప్పండి, అడగండి. మేము ఆ ప్లేసెస్కి వెళ్ళేసి విజిట్ చేసి ఆ ప్లేస్కి ఎలా వెళ్ళాలి, ఎలా ట్రాన్స్పోర్ట్ ఏమేమి అవైలబుల్ ఉంటాయి, ఎంత ప్రైస్ అవుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది కూడా నేను ప్రతిదీ మీకు వీడియోలో తీసి.